కాకస్ పర్వతశ్రేణిలో ఒక ఖైదీ మూడవ భాగం.
కానీ కోస్టలిన్, ఒక్క నిమిషం ఆగు, నన్ను ఊపిరి తీసుకొని, నా పాదాలు తెగి రక్తం కారుతోంది అన్నాడు. పర్వాలేదు మిత్రమా, అవన్నీ మళ్ళీ నయమైపోతాయి. నువ్వు మెల్లిగా ఇలాగ నడవాలి. అలా అని జిలిన్ వెనక్కి పరిగెత్తి ఎడమవైపు కొండ మీదికి అడవి వైపు వెళ్ళాడు. కోస్ట్లిన్ ఇంకా వెనుకబడి మూలుగుతూనే ఉన్నాడు. జిలిన్ కేవలం హుష్ అని వెళ్ళిపోతూనే ఉన్నాడు. వాళ్ళు కొండ మీదకి వెళ్ళగానే జిలిన్ చెప్పినట్టు అక్కడ అడవిని చూశారు. వాళ్ళు అడవిలోకి ప్రవేశించి బలవంతంగా ముళ్ళ పాదులలో నుంచి వెళ్ళారు. అందుకు ఆ ముళ్ళు వాళ్ళ బట్టలని చింపేసి ఆఖరికి వాళ్ళు కాలిబాట చేరుకునే దాన్ని అనుసరించి వెళ్ళారు. ఆగు! వాళ్ళు మెల్లిగా ఎత్తెత్తి అడుగులు వేస్తూ ఉన్న గుర్రం గిట్టెల చప్పుడు విన్నారు. దాన్ని వింటూ కొంచెంసేపు ఆగారు. అది మెల్లగా అడుగులు వేస్తున్న గుర్రం పాదాల చప్పుడులాగా వినిపించింది. కానీ తర్వాత ఆగిపోయింది. అందుకని వాళ్ళు ముందుకు వెళ్ళారు. కానీ మళ్ళీ వాళ్ళు అడుగుల చప్పుడు విన్నారు. వాళ్ళు ఆగగానే ఆ శబ్దం కూడా ఆగిపోయింది. జిలిన్ దొంగచాటున దానికి దగ్గరగా వెళ్ళి ఎక్కువ చీకటిగా లేని చోట దారిలో ఏదో నుంచొని ఉండడం చూశాడు. అది గుర్రంలాగా కనిపించింది. కానీ చాలా వరకు గుర్రంలాగా లేదు. అంతేకాక దాని మీద ఏదో వింతైనది ఉంది. అది మనిషిలాగా లేదు. దాన్ని గురక పెట్టడం జిలిన్ విన్నాడు. అది ఏమై ఉంటుంది? జిలిన్ మెల్లగా ఈలవేయగానే అది దారిలో నుంచి పొదలలోకి ఢీకొంది. అప్పుడు ఏదో గాలివాన వచ్చి చెట్టు కొమ్మల్ని విసురుతున్నట్లు అడవి పిలపిలమన్న శబ్దంతో నిండిపోయింది. కోస్ట్లిన్ ఎంత భయపడ్డాడంటే అతను బాగా కుంగిపోయాడు. కానీ జిలిన్ నవ్వి, అది ఒక దుప్పి, దాని కొమ్ములతో కొమ్మల్ని విరగొట్టడం నవ్వి, ఆ శబ్దం నువ్వు వినలేదా? మనం దానికి భయపడితే అది మనల్ని భయపెడుతుంది అన్నాడు. వాళ్ళు ప్రయాణాన్ని కొనసాగించారు. అప్పుడు దాదాపు ప్రాప్తకాలమైంది. వాళ్ళు సరైన తోవలో వెళ్తున్నారా లేదా అన్నది వాళ్ళకు తెలియలేదు. టర్టర్లు జిలిన్ని తీసుకొచ్చిన తోవ అదేనని, రష్యన్ కోటకి ఇంకా 7 మైళ్ళ దూరంలో ఉన్నారని జిలిన్ అనుకున్నాడు. కానీ అతడికి ఖచ్చితంగా ఏమీ తెలియదు. ఎందుకంటే ఎవరైనా రాత్రి తేలికగా తోవ తప్పుతారు. కొంతసేపైన తర్వాత వాళ్ళు అడవిలో వ్యవసాయం కోసం చదును చేసే చోటికి వచ్చారు. కోస్టలిన్ కూర్చొని, నీకెలాగ కావాలంటే అలాగ చేసుకో, నేను ఇంకా ముందుకు వెళ్ళలేను, నా కాళ్ళు ఇంకా నన్ను తీసుకెళ్ళలేవు అన్నాడు. జిలిన్ అతనికి నచ్చ చెప్పడానికి ప్రయత్నించాడు. లేదు, నేనెప్పటికీ అక్కడికి రాలేను. జిలిన్కి చాలా కోపం వచ్చి అతడితో కర్కశంగా మాట్లాడాడు. అయితే సరే, నేను ఒంటరిగానే వెళ్తాను. Good bye.
కోస్టలిన్ ఒక్క ఉదుటున పైకి లేచి అతన్ని అనుసరించాడు. వాళ్ళు ఇంకొక 3 మైళ్ళు వెళ్ళారు. అడవిలో పొగమంచు ఇంకా దట్టంగా స్థిరపడింది. వాళ్ళు వాళ్ళ కళ్ళ ముందున్న కొంచెం దూరాన్ని కూడా చూడలేకపోయారు. నక్షత్రాల కాంతి కూడా తగ్గిపోయింది. హఠాత్తుగా వాళ్ళు వాళ్ళ ముందు గుర్రపు డెక్కల చప్పుడు విన్నారు. గుర్రం కాళ్లకున్న నాడ రాళ్ళకి తగిలే శబ్దాన్ని విన్నారు. జిలిన్ పడుకొని చెవులని నేల కానించి విన్నాడు. వాళ్ళు తోవ నుంచి పరిగెత్తి పొదలలో దాక్కుని వేచి ఉన్నారు. జిలిన్ రోడ్డు మీద పాకి చూస్తే ఒక టర్టర్ ఆవుతో ఉన్నాడు. అతను ఆవును తోలుకుంటూ కూనిరాగం తీసుకుంటూ గుర్రం మీద వెళ్ళటం కనిపించింది. టర్టర్ ముందుకు వెళ్ళగానే జిలిన్ కోస్టలిన్ దగ్గరికి తిరిగి వెళ్ళి, భగవంతుడు వాడు మనల్ని దాటి వెళ్ళేటట్లు చేశాడు. లే, పద వెళ్దాం. కోస్టలిన్ లేవటానికి ప్రయత్నించాడు. కానీ తిరిగి వెనక్కి పడిపోయాడు. నేను రాలేను. నాకింక ఏం ఓపిక లేదు. కోస్టలిన్ లావుగా చాలా బరువుతో ఉంటాడు. అందుకు నడుస్తున్నప్పుడు బాగా చెమటలు పట్టాయి. మంచు వల్ల చలితో బాధపడుతున్నాడు. అంతేకాకుండా పాదాల నుంచి ఒకటే రక్తం కారుతుండడం వల్ల చాలా కష్టంగా నడుస్తున్నాడు. జిలిన్ అతన్ని లేపటానికి ప్రయత్నించాడు. హఠాత్తుగా కోస్టలిన్ చాలా బాధగా ఉంది అని బాధతో అరిచాడు. జిలిన్ మనసు కుంగిపోయింది. దేనికోసం అరుస్తున్నావు? టర్టర్ ఇంకా దగ్గరలోనే ఉన్నాడు. నీ అరుపు విని ఉండేవాడు అని ఆ తర్వాత తనలో తాను, అతను నిజంగానే అలసిపోయి ఉన్నాడు. అతన్నేం చేయడం? సహచరుడిని వదిలివేయడం సరికాదు అనుకున్నాడు. సరే, అలాగైతే లేచి నా వీపు మీద ఎక్కు. నువ్వు నిజంగా నడవలేకపోతే నిన్ను నేను మోసుకెళ్తాను. జిలిన్ కోస్టలిన్ లేవటానికి సహాయపడి తన చేతులని తొడల కింద పెట్టి అతన్ని మోస్తూ కాలిబాట వైపు వెళ్ళాడు. నీ చేతులతో నాకు ఊపిరాడకుండా చెయ్యకు. నా భుజాలు పట్టుకో అన్నాడు జిలిన్. వీపు మీద ఉన్న కోస్టలిన్ చాలా బరువు అనిపించింది జిలిన్కి. అతను అలసిపోయాడు. కోస్టలిన్ ఇంకా హాయిగా ఉండాలని జిలిన్ అప్పుడప్పుడు ఆగి తర్వాత మళ్ళీ వెళ్ళేవాడు. కోస్టలిన్ బాధతో అరవడం టర్టర్లు ఎంతో కొంతవరకు వినే ఉంటారు. హఠాత్తుగా ఎవరో వెనుక వేగంగా పరిగెడుతున్నట్లు వాళ్ళ భాషలో కేకలు వేస్తున్నట్టుగా వినగానే అతడు వేగంగా కదిలి పొదలలోకి వెళ్ళిపోయాడు. టర్టర్ తుపాకీ తీసి కాల్చాడు. కానీ అది వాళ్లకు తగులలేదు. అతని భాషలో బిగ్గరగా అరుస్తూ రోడ్డు మీదకి వేగంగా పరిగెత్తాడు. మనం ఓడిపోయాం మిత్రమా. ఇక్కడి నుంచి 2 మైళ్ళు వెళితే కానీ ఆ నీచుడు టర్టర్లని కూడా తీసుకొని మనల్ని తరుముతూ ఉంటాడు. మనం ఓడిపోయాం అని జిలిన్ ఆ తర్వాత తనలో తాను, ఈ బండరాయిని వీపు మీద ఎందుకు మోస్తున్నాను? నేను ఒక్కడిని వెళ్ళుంటే ఎప్పుడో వెళ్ళిపోయేవాడిని అనుకున్నాడు. ఒక్కడివే వెళ్ళిపో. నా వల్ల నువ్వెందుకు ప్రాణాలు పోగొట్టుకోవాలి అన్నాడు కోస్టలిన్. లేదు, నేను వెళ్ళను. సహచరుణ్ణి నేను వదిలేయలేను.
మళ్ళీ అతడు కోస్టలిన్ని భుజాల మీద ఎక్కించుకొని బయలుదేరాడు. ఆ విధంగా వాళ్ళు అర మైలు లేక కొంచెం ఎక్కువ దూరం వెళ్ళారు. వాళ్ళు ఇంకా అడవిలోనే ఉన్నారు. అడవి ఎక్కడ ముగుస్తుందో వాళ్ళు చూడలేకపోయారు. కానీ మంచు అప్పటికీ కరిగిపోతూ మేఘాలు వస్తున్నట్లు కనిపిస్తోంది. నక్షత్రాలు ఇంకా కనిపించటం లేదు. జిలిన్ చాలా అలసిపోయి ఉన్నాడు. రోడ్డు పక్కగా రాళ్ల గోడల మధ్య ఉన్న నీటి ఊట దగ్గరకొచ్చారు. జిలిన్ ఆగి కోస్టలిన్ని కిందికి దించాడు. నన్ను మద్యం తాగి విశ్రాంతి తీసుకొని మనం కొంచెం చీజ్ తిందాం. ఇప్పుడు గమ్యం ఎక్కువ దూరం ఉండి ఉండదు అన్నాడు జిలిన్. కానీ అలా అని తాగటానికి అన్నీ కింద పెట్టాడో లేదో అప్పుడు అతని వెనుక గుర్రాల శబ్దం విన్నాడు. మళ్ళీ వాళ్ళు మెల్లగా కదులుతూ కుడిపక్కగా ఉన్న పొదల్లోకి వెళ్ళి ఒక పొద కింద పడుకున్నారు. వాళ్ళు టర్టర్ల గొంతుకలని విన్నారు. జిలిన్, కోస్టలిన్ ఏ చోట అయితే ఆగారో అదే చోట టర్టర్లు ఆగారు. టర్టర్లు కొంచెం సేపు మాట్లాడుకొని తర్వాత వాసన చూడడానికి కుక్కను పంపిస్తున్నట్లు కనిపించింది. పిలపిలమన్న రెమ్మల శబ్దం, ఆ తర్వాత ఒక వింతైన కుక్క పొదల వెనుక నుంచి కనిపించింది. అది ఆగి అరవడం మొదలుపెట్టింది. ఆ తర్వాత అపరిచితుడైన టర్టర్లు కిందికి దిగొచ్చి జిల్లిన్ని, కోస్టలిన్ని పట్టుకొని కట్టేసి గుర్రాల మీద పడేసి వాళ్ళతో స్వారీ చేసుకుంటూ వెళ్ళిపోయారు. వాళ్ళు దాదాపు 2 మైళ్ళు స్వారీ చేశాక వాళ్ళ యజమాని అబ్దుల్ అతన్ని అనుసరిస్తున్న ఇంకో ఇద్దరు టర్టర్లని కలిశారు. అపరిచితులతో మాట్లాడిన తర్వాత అబ్దుల్ జిల్లిని, కోస్టలిన్ని తన సొంత గుర్రాల మీదకెక్కించి మళ్ళీ వాళ్ళని ఔల్కి తిరిగి వెనక్కి తీసుకెళ్లాడు. ఇప్పుడు అబ్దుల్ నవ్వలేదు. వాళ్ళతో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. వాళ్ళు ప్రాప్తకాలానికల్లా ఔల్కి వచ్చేశారు. వాళ్ళని వీధిలో దింపేశారు. పిల్లలు వచ్చి చుట్టూ చేరి రాళ్ళు విసరడం, అరవడం, వాళ్ళని కొరడాలతో కొట్టడం చేశారు. టర్టర్లు అందరూ కలిసి సమావేశమయ్యారు. కొండ దిగువ భాగంలో ఉండే వృద్ధుడు కూడా వారిలో ఉన్నాడు. వాళ్ళు చర్చించుకోవడం మొదలుపెట్టారు. తనని కోస్టలిన్ని ఏం చేయాలో వాళ్ళు ఆలోచిస్తున్నట్లు జిలిన్ విన్నాడు. కొంతమంది వాళ్ళని దూరంగా కొండలలోకి పంపించేయాలన్నారు. కానీ వృద్ధుడు వాళ్ళని చంపేయాలి అన్నాడు. నేను వాళ్ళ కోసం డబ్బులు ఇచ్చాను, నాకు వాళ్ళ దగ్గర నుంచి ప్రతిఫలం రావాల్సిందే అంటూ అబ్దుల్ వాదించాడు. కానీ వృద్ధుడు, వాళ్ళు నీకేం డబ్బులు ఇవ్వరు, కానీ కేవలం ఆపదని తీసుకొస్తారు. రష్యన్లకి భోజనం పెట్టడం పాపం, వాళ్ళని చంపేయ్, దాంతో పని అయిపోతుంది అన్నాడు. తర్వాత వాళ్ళంతా వెళ్ళిపోయారు. వాళ్ళంతా వెళ్ళాక యజమాని జిలిన్ దగ్గరకు వచ్చి, 15 రోజులలోగా నీకోసం ఇవ్వవలసిన డబ్బు పంపించకపోతే నిన్ను కొరడాలతో కొడతాను. మళ్ళీ నువ్వు పారిపోవడానికి ప్రయత్నిస్తే కుక్కని చంపినట్లు నిన్ను నేను చంపేస్తాను. సరిగ్గా ఉత్తరం రాయి అన్నాడు. వాళ్ళ దగ్గరికి పేపర్ తీసుకొచ్చి ఇచ్చారు. అప్పుడు వాళ్ళు ఉత్తరం రాశారు. కాళ్ళకి సంకెళ్ళు వేసి వాళ్ళని మాస్క్ వెనుక దాదాపు 12 అడుగుల చదరపు గోతిలో వాళ్ళని దింపారు.
ఇప్పుడు జీవితం వాళ్ళకి చాలా దుర్భరమైపోయింది. వాళ్ళ సంకెళ్ళని ఎప్పుడూ తీసేవాళ్ళు కాదు. స్వచ్ఛమైన గాలి పీల్చుకునేందుకు బయటకి పంపించేవాళ్ళు కాదు. కుక్కలకు విసిరినట్లుగా కాల్చని పిండిని వాళ్ళకు విసిరేవాళ్ళు. మంచినీళ్ళు కూడా క్యాన్లో పోసి దాన్ని కిందికి దింపేవాళ్ళు. వాళ్ళున్న గొయ్యి ఇరుకుగా తడిగా ఉండేది. దానివల్ల ఒకటే దుర్వాసన. కోస్టలిన్ చాలా అస్వస్థతకి గురయ్యాడు. శరీరం అంతా పొంగి బాధతో మూలుగుతూనో లేక ఎప్పుడూ నిద్రపోతూనే ఉండేవాడు. జిలిన్ కూడా ఉదాసీనంగా అయిపోయాడు. పరిస్థితి బాధాకరంగా ఉంది. తప్పించుకునే మార్గాన్ని ఆలోచించలేకపోయాడు. అతను సొరంగం చేయటానికి ప్రయత్నించాడు. కానీ మట్టి పోవటానికి చోటు లేదు. యజమాని దాన్ని గమనించి చంపేస్తాడని భయపడేవాడు. ఒకరోజు జిలిన్ చేతిలో నేల మీద కూర్చున్న నిరాశతో స్వేచ్ఛ గురించి ఆలోచిస్తున్నాడు. అప్పుడు హఠాత్తుగా ఒక కేకు, ఆ తర్వాత ఇంకొక కేకు, ఆ తర్వాత చాలా చెర్రీలు అతని ఒళ్ళో పడ్డాయి. పైకి చూస్తే అక్కడ దీనా ఉంది. అతన్ని చూసి నవ్వి పారిపోయింది. అప్పుడు జిలిన్, దీనా, నాకు సహాయపడవా అని అన్నాడు. కానీ అది ఆమె వినలేదు. అతను గోతిలో కొంచెం జాగాని శుభ్రం చేసి కొంచెం మట్టిని గోకి తీసి బొమ్మలు చేయడం మొదలుపెట్టాడు. మగవాళ్ళ బొమ్మలని, గుర్రపు బొమ్మలని, కుక్కల బొమ్మలని తయారు చేసి దీనా వచ్చినప్పుడు ఆ బొమ్మలని పైకి ఆమె వైపు విసురుతాను అనుకున్నాడు. కానీ మరుసటి రోజు దీనా రాలేదు. జిలిన్ గుర్రపు అడుగుల చప్పుడు విన్నాడు. కొంతమంది స్వారీ చేసుకుంటూ ముందుకు వెళ్లారు. మాస్క్ దగ్గర టర్టర్లు సమాలోచన సభ సమావేశమయ్యారు. వాళ్ళు అరుస్తూ వాదించుకుంటున్నారు. రష్యన్స్ అన్న మాటని 7 సార్లు మళ్ళీ మళ్ళీ అన్నారు. జిలిన్ ఆ వృద్ధుడి గొంతుక విన్నాడు. అతనేమన్నాడో గుర్తించకపోయినా అతను రష్యన్ సైన్యం అక్కడే ఎక్కడో దగ్గరలో ఉందని, అది ఔల్కి వస్తోందని టర్టర్లు భయపడుతున్నారని, వాళ్ళ ఖైదీలను ఏం చేయాలో వాళ్ళకు తెలియటం లేదని అతను ఊహించాడు. కొంచెంసేపు మాట్లాడిన తర్వాత టర్టర్లు వెళ్ళిపోయారు. హఠాత్తుగా సరసరమన్న శబ్దాన్ని విన్నాడు. అప్పుడు చూస్తే దీనా గోతి అంచున పాకుతోంది. మునుకులు తలకన్నా ఎత్తుగా ఉండేటట్లు వంగింది. అప్పుడు ఆమె జడకున్న నాణేలు గోతిమీద అటూ ఇటూ ఊగాయి. ఆమె కళ్ళు నక్షత్రాల్లాగా క్షణం మెరిశాయి. తన చేతులలోంచి 2 చీజ్ ముక్కలని తీసి వాటిని జిలిన్కి విసిరింది. అతను వాటిని తీసుకొని, ఇంతకు ముందెన్నడూ రాలేదు నువ్వు. నీకోసం నేను కొన్ని బొమ్మలు చేశాను. ఇదిగో పట్టుకో అని బొమ్మలని ఒక్కొక్కటి పైకి విసరడం మొదలుపెట్టాడు. ఆమె తల ఊపింది. కానీ వాళ్ళ పక్కన చూడలేదు. నాకేం వద్దు అని కొంచెంసేపు మౌనంగా కూర్చొని ఆ తర్వాత, ఇవాన్, వాళ్ళు నిన్ను చంపాలనుకుంటున్నారు అని తన మెడపక్క చూపిస్తూ అంది.
ఎవరు నన్ను చంపాలనుకుంటున్నారు? మా నాన్న, ఆ ముసలాయన. మా నాన్న నిన్ను చంపి తీరాలన్నాడు. నీ గురించి నాకు చాలా బాధగా ఉంది. దానికి జిలిన్, నా కోసం బాధపడుతుంటే నా కోసం ఒక పొడుగైన కర్రని తీసుకురా అని సమాధానమిచ్చాడు. నేను తేలేనన్నట్టుగా ఆమె తల ఊపింది. అతను తన రెండు చేతులు జోడించి, దీనా ప్లీజ్, ఈ పని చేసిపెట్టు దీనా, నన్ను వాళ్ళు చంపేస్తారన్నావు కదా అని వేడుకున్నాడు. నేను చేయలేను. కర్ర తీసుకొస్తుంటే వాళ్ళు నన్ను చూస్తారు. వాళ్ళందరూ ఇంట్లోనే ఉన్నారు అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. అందుకు సాయంత్రం అవగానే జిలిన్ అప్పుడప్పుడు ఇంకా పైకి చూస్తూ ఏమవుతుందా అని అనుకుంటున్నాడు. ఇంకా చంద్రోదయం కాలేదు. ముల్లా గొంతుక వినిపించింది. తర్వాత అంతా నిశ్శబ్దం. ఆ పిల్లకి నే చెప్పిన పని చేయటానికి భయంగా ఉంది అనుకుంటూ కునికిపాట్లు పడడం మొదలుపెట్టాడు. హఠాత్తుగా తన తల మీద మట్టి పడుతోందని పైకి చూస్తే ఒక పొడవైన కర్ర గోతిలో ఎదురుగా ఉన్న గోడలోంచి ముందుకు రావటం కనిపించింది. కొంతసేపు ఆ కర్ర ముందుకు వస్తూ ఆ తర్వాత అది మెల్లగా జారుకుంటూ గోతి నుంచి కిందకు వచ్చింది. ఆ కర్ర చాలా దృఢంగా ఉంది. అది ఇంతకు ముందు యజమాని ఇంటి కప్పు మీద తాను చూసిన కర్ర. జిలిన్ పైకి చూశాడు. గోతి పైభాగంలో దీనా కళ్ళు పిల్లి కళ్ళలాగా మెరిశాయి. ఆమె ఆగి గోతి అంచుకి దగ్గరగా ముఖం పెట్టి మెల్లగా ఇవాన్, ఇవాన్ అంటూ ముఖం ముందు చేతులని ఊపుతూ నువ్వు మెల్లగా మాట్లాడాలి అన్నట్టు సంజ్ఞ చేసింది. జిలిన్ ఏంటి అన్నాడు. ఇద్దరు తప్ప తక్కిన వాళ్ళందరూ వెళ్ళిపోయారు. ఇప్పుడు జిలిన్ కోస్టలిన్ రా, ఆఖరిసారిగా ప్రయత్నిద్దాం. నువ్వు పైకి లేవటానికి నేను సహాయం చేస్తాను అన్నాడు. కానీ కోస్టలిన్ దాన్ని వినలేదు. వద్దు, ఇక్కడి నుంచి వెళ్ళలేనని స్పష్టమైపోయింది. పక్కకి తిరగడానికి ఓపిక లేనప్పుడు నేను ఎలాగ వెళ్తాను అన్నాడు. సరే అయితే గుడ్ బై, నా గురించి చెడుగా అనుకోకు అని తర్వాత వాళ్ళు ఒకరినొకరు ముద్దు పెట్టుకున్నారు. తర్వాత జిలిన్ కర్రని పట్టుకొని పైన దీనాతో దాన్ని పట్టుకోమని ఎక్కడం మొదలుపెట్టాడు. సంకెళ్ళు అడ్డుపడడం వల్ల ఒకటి రెండు సార్లు హఠాత్తుగా జారాడు. కోస్టలిన్ సహాయం చేశాడు. అప్పుడు పైకి వెళ్ళగలిగాడు. దీనా తన చిన్ని చేతులతో తన శక్తినంతా ఉపయోగించి నవ్వుతూ జిలిన్ షర్టు పట్టుకుని లాగింది. జిలిన్ కర్ర పైకి వచ్చి దాన్ని చోటులో మళ్ళీ పెట్టేయి దీనా, లేకపోతే వాళ్ళు తెలుసుకొని నిన్ను కొడతారు అన్నాడు. ఆమె ఆ కర్రని దూరంగా లాగేసింది. తర్వాత జిలిన్ గుండ కిందికి వెళ్ళాడు. బాగా కిందికి వెళ్ళిన తర్వాత పదునుగా ఉన్న ఒక రాతిని తీసుకొని సంకెళ్లకున్న తాళాన్ని బద్దలు కొట్టడానికి ప్రయత్నించాడు. కానీ ఆ తాళం చాలా పటిష్టంగా ఉండడం వల్ల దాన్ని బద్దలు కొట్టలేకపోయాడు. అదే కాకుండా ఆ తాళం గురించి తెలుసుకోవడం కూడా కష్టమైంది.
ఆ సమయంలో ఎవరో కొండ కిందికి పరుగెడుతున్న శబ్దం అతను విన్నాడు. ఖచ్చితంగా మళ్ళీ అది దీనానే అయి ఉంటుంది అనుకున్నాడు. దీనా వచ్చి ఒక రాయి తీసుకొని నన్ను ప్రయత్నించని అంది. ఆమె మోకాళ్ళ మీద కూర్చొని తాళాన్ని గట్టిగా లాగాలని ప్రయత్నించింది. నాజూకైన ఆమె చిన్న చేతుల్లో శక్తి లేకపోయింది. ఆమె రాయిని విసిరేసి ఏడవడం మొదలుపెట్టింది. జిలిన్ మళ్ళీ తాళం పగలగొట్టే పనిలో పడ్డాడు. దీనా తన చేతులని జిలిన్ భుజం మీద పెట్టి తనని పక్కన గొంతు కూర్చుంది. జిలిన్ చుట్టూ చూశాడు. ఎడం వైపున కొండ వెనుక ఒక ఎర్రని లైట్ కనిపించింది. అప్పుడే చంద్రోదయం అవుతుంది. ఆహా, పూర్తి చంద్రోదయం అయ్యే ముందు నేను లోయ దాటి అడవిలోకి వెళ్ళాలి అనుకున్నాడు. అందుకు అతను లేచి రాయిని విసిరాడు. సంకెళ్ళున్నా లేకపోయినా అతను వెళ్ళి తీరాలి. నేను నిన్నిప్పుడు మరిచిపోను అన్నాడు జిలిన్. దీనా హఠాత్తుగా అతని చేతులు పట్టుకొని తాను తెచ్చిన చీజ్ పెట్టే చోటు కోసం అతని చేతులని తన చేతులతో తడిమి చూసింది. చీకటి పడుతుండడం వల్ల ఎక్కువ వెలుగు లేక అతను దాన్ని ఆమె నుండి తీసుకున్నాడు. Thank you my little one. నేను వెళ్ళిపోయాక నీకు బొమ్మలెవరు చేస్తారు అని అతను దీనా తల నిమిరాడు. ముఖంలో చేతులు పెట్టుకుని ఏడ్చేసింది. ఆ తర్వాత ఆమె జడకున్న నాణేలు వీపు వేలాడుతుంటే ఒక చిన్న మేకపిల్లలాగా కొండ మీదికి పరిగెత్తింది. జిలిన్ గుర్రం ఎక్కి తన సంకెళ్ల తాళం శబ్దం చేయకుండా దాన్ని చేతులలోకి తీసుకొని సంకెళ్లతో ఉన్న కాళ్ళని ఈడ్చుకుంటూ చంద్రుడు ఉదయించబోయే దిశలో చూస్తూ రోడ్డు మీదకు వెళ్ళాడు. ఇప్పుడు అతనికి తోవ తెలుసు. అతను తిన్నగా వెళ్తే అతను దాదాపు 6 మైళ్ళు నడవాల్సి ఉంటుంది. అది కూడా చంద్రుడు పూర్తిగా ఉదయించకముందే అతను అడవిలోకి చేరితేనే. అతను నది దాటాడు. కొండ వెనుక కాంతి ఎక్కువవుతోంది. ఇంకా దాన్ని చూస్తూ అతను లోయ గుండా వెళ్ళాడు. ఇంకా చంద్రుడు కనిపించలేదు. కాంతి కూడా కాంతివంతంగా అయిపోయింది. లోయలో ఒక పక్క కాంతి ఎక్కువవుతూ నీడలు కొండ దిగువ భాగానికి సమీపిస్తూ అతనికి దగ్గర దగ్గరగా వస్తున్నాయి. జిలిన్ నీడ సంరక్షణలో వెళ్తూనే ఉన్నాడు. అతను తొందరగా వెళ్తున్నాడు. కానీ చంద్రుడు ఇంకా తొందరగా వెళ్తున్నాడు. కుడి పక్కన కొండ పైభాగాలు అప్పటికే కాంతివంతంగా ఉన్నాయి. అతను అడవి దగ్గరికి వెళ్ళేసరికి కొండ వెనుక ధవలవర్ణంలో ఉన్న చంద్రుడు కనిపించి అంతటా పగడమేమో అనిపించేంత వెలుగొచ్చింది. ఆ వెలుగులో చెట్ల మీదున్న ఆకులు చూడొచ్చు. కొండ మీద కాంతి ఉన్నా ఏదీ సజీవంగా లేనట్లు అంతా నిశ్శబ్దంగా ఉంది. దిగువ నది పారేటప్పుడు గలగలమని వచ్చే శబ్దం తప్ప ఇంకెలాంటి శబ్దం వినిపించలేదు. ఎవరినీ ఎదుర్కోకుండా జిలిన్ అడవికి చేరుకుని చీకటిగా ఉన్న చోటు ఎంచుకొని విశ్రాంతి తీసుకోవడం కోసం కూర్చున్నాడు. అతను విశ్రాంతి తీసుకొని చీజ్లో ఒకదాన్ని తిన్నాడు.
ఆ తర్వాత అతనికి ఒక రాయి కనిపించింది. దాంతో సంకెళ్లను విరగ్గొట్టే ప్రయత్నం మళ్ళీ మొదలుపెట్టాడు. అతని చేతులు గాయపడ్డాయి. కానీ అతను తాళం విరగ్గొట్టలేకపోయాడు. అతను లేచి రోడ్డు మీదకి వెళ్ళి నడవడం మొదలుపెట్టాడు. ఒక మైలు నడిచేసరికి అలసిపోయా. అతని కాళ్ళు నొప్పి పెట్టాయి. 10 అడుగులకొకసారి అతను ఆగవలసి వచ్చేది. దాన్ని ఇంకేం చేయలేదు సంకెళ్ళని. నీకు శక్తి ఉన్నంత వరకు వాటిని ఈడ్చుకుంటూ వెళ్ళవలసిందే. ఒకవేళ కూర్చుంటే మళ్ళీ లేవలేను. ఏది ఏమైనా నేను సైనిక స్థావరాన్ని చేరుకోలేను. కానీ తెల్లవారగానే అడవిలో పడుకొని రోజంతా అక్కడే ఉండి మళ్ళీ రాత్రి బయలుదేరుతాను అనుకున్నాడు. అతను రాత్రంతా వెళ్తూనే ఉన్నాడు. ఇద్దరు టర్టర్లు గుర్రం మీద అతన్ని దాటి వెళ్ళారు. కానీ వాళ్ళు వస్తున్న శబ్దం దూరం నుంచి విని ఒక చెట్టు వెనక్కి దాక్కున్నాడు. చంద్రుడు వివర్ణమవుతున్నాడు. మంచు బిందువులు కింద జారిపడుతున్నాయి. తెల్లవారుజామవుతుంది. జిలిన్ అడవి చివరిలో ఇంకా చేరుకోలేదు. వెల్, నేను ఇంకొక 30 అడుగులు నడిచి ఆ తర్వాత చెట్లలోకి వెళ్ళి కూర్చుంటాను అనుకున్నాడు అతను. అతను ఇంకొక 30 అడుగులు నడిచి తర్వాత అడవి చివర ఉన్నట్లు గమనించాడు. అతడు అంచు వరకు వెళ్ళాడు. ఇప్పుడు చాలా వెలుగ్గా ఉండి అతనికి ఎదురుగా మైదానం, కోట ఉన్నాయి. ఎడమ పక్క చాలా దగ్గరలో స్లోపు కింద ఒక మంట పైకి ఎగురుతూ ఉంటే దాని పొగ చుట్టూ వ్యాపించింది. ఆ నిప్పు దగ్గర మగవాళ్ళు సమావేశమయ్యారు. జిలిన్ ఆసక్తికరంగా చూశాడు. వాళ్ళ తుపాకులు నిగనిగలాడుతూనే ఉన్నాయి. వాళ్ళు దక్షిణ రష్యాకు చెందిన ఒక జాతి సైనికులు. జిలిన్కి చాలా సంతోషం వేసింది. ఇప్పుడు ఆ ఖాళీ స్థలంలో ఏ టర్టర్ సైనికుడు నన్ను చూడకుండా ఉండేటట్టు చూడు భగవంతుడా, లేకపోతే సమయానికి నేనక్కడికి చేరుకోలేను అని తనలో తాను అనుకుంటూ మిగిలిన శక్తినంతా కూడదీసుకొని కొండ కిందికి వెళ్ళాడు. ఇలాగ అనుకున్నాడో లేదో 200 గజాల దూరంలో ఎడమ పక్క ఒక చిన్న కొండ మీద ముగ్గురు టర్టర్లని అతను చూశాడు. వాళ్ళు కూడా జిలిన్ని చూసి గబగబా రావడం మొదలుపెట్టారు. అతని గుండె జారిపోయింది. అతను చేతులుపి తన శక్తినంతా కూడదీసుకొని బ్రదర్, బ్రదర్, హెల్ప్ అని అరిచాడు. ఆ సైనికులు అతని పిలుపు విని వాళ్ళలో కొంతమంది గుర్రాల మీద టర్టర్ల తోవలో అడ్డంగా వేగంగా కదిలారు. జవాన్లకి దూరంగా టర్టర్లు దగ్గరగా ఉన్నారు. కానీ జిలిన్ ఆఖరి ప్రయత్నం చేస్తూ సంకెళ్ళని చేత్తో పైకెత్తి తానేం చేస్తున్నాడో తనకి తెలియకుండా బ్రదర్, బ్రదర్, బ్రదర్ అని అరుస్తూ వాళ్ళ వైపు పరిగెత్తాడు. అక్కడ 15 మంది సైనికులు ఉన్నారు. టర్టర్లు భయపడి జిలిన్ దగ్గరికి చేరుకోక ముందే ఆగిపోయారు.
అప్పుడు జిలిన్ తోట్రుపాటుతో నడుచుకుంటూ సైనికుల దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళు జిలిన్ చుట్టూ చేరి ప్రశ్నించడం మొదలుపెట్టారు. నువ్వెవరు? ఏం చేస్తుంటావు? ఎక్కడి నుండి వస్తున్నావు? కానీ జిలిన్ తనకి తాను అదుపు తప్పి కేవలం బ్రదర్స్ బ్రదర్స్ అంటూ ఏడవడం తప్ప ఇంకేం చేయలేకపోయాడు. ఆ తర్వాత సైనికులు పరిగెత్తుకొచ్చి ఒకడు బ్రెడ్ని, ఇంకొకడు గోధుమలని, మూడోవాడు ఓట్ని కానీ ఇస్తూ, ఒకడు అతని చుట్టూ గుడ్డ కప్పుతూ, ఇంకొకడు సంకెళ్ళని విరగ్గొడుతూ జిలిన్ చుట్టూ మూగారు. ఆఫీసర్లు అతన్ని గుర్తుపట్టి వాళ్ళు కూడా జిలిన్తో సైనిక స్థావరానికి వెళ్ళారు. అతను వెనక్కి తిరిగి రావడం సైనికులకు చాలా సంతోషం కలిగించింది. అతని సహచరులందరూ అతని చుట్టూ పోగయ్యారు. జిలిన్ తనకి జరిగిందంతా వాళ్ళకి చెప్పాడు. ఆ విధంగా నేను ఇంటికి వెళ్ళి పెళ్లి చేసుకున్నాను అన్నాడతను. కాదు, విధి వ్యతిరేకంగా ఉందని స్పష్టంగా తెలుస్తుంది. తత్ఫలితంగా జిలిన్ సైన్యంలో సేవ చేస్తూనే ఉన్నాడు. 5,000 రూబల్స్ ఇచ్చి కోస్టలిన్ విడుదల అవటానికి ఒక నెల గడిచింది. అతన్ని వెనక్కి తీసుకొచ్చినప్పుడు అతను దాదాపుగా నిర్జీవంగా ఉన్నాడు. ఈ కథ ఇంతటితో ముగిసింది. ఇటువంటి మంచి మంచి కథలు మీకు మరిన్ని కావాలంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఇంతటితో ఈ కథ ముగిసింది. ఇటువంటి మరిన్ని మంచి మంచి కథల కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.